కాకినాడ జిల్లా పిఠాపురంలో సహృదయ మిత్రమండలి ఆధ్వర్యంలో స్థానిక సూర్యరాయ గ్రంథాలయం ఆవరణలో గత రెండు వారాలుగా నిర్వహించబడుచున్న ఉచిత వేసవి శిక్షణా తరగతులు నేటితో ముగిశాయి. ఈ ఉచిత వేసవి శిక్షణా తరగతుల కార్యక్రమానికి చక్రధర్ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు వెన్నపు చక్రధర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి వేసవిలోనూ ఉచిత వేసవి శిక్షణా తరగతులను నిర్వహించుచున్న సహృదయ మిత్రమండలి సభ్యులను అభినందించారు. ఈ సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో పిఠాపురం పట్టణ పరిధిలో అత్యధిక మార్కులు సాధించిన ముగ్గురు బాలికలను ఆయన సత్కరించారు. పిఠాపురం మున్సిపల్ బాలికోన్నత పాఠశాల నుండి ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిన జి మహాలక్ష్మిని, ఐదు వందల ఎనభై రెండు మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచిన డి తేజో అమృతను, ఐదు వందల డెబ్బై మార్కులతో తృతీయ స్థానంలో నిలిచిన బాదం మాధవరావు బాలికోన్నత పాఠశాలకు చెందిన ఎం అఖిలను, వారి తల్లిదండ్రులను, ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులను సత్కరించి విద్యార్థులకు నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అతిథులతో కలిపి విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. శిక్షణా తరగతుల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన పన్నెండు మంది విద్యార్థులకు మిత్రమండలి సభ్యులు ప్రత్యేక బహుమతులు అందజేశారు. అనంతరం పదిహేను రోజులుగా శిక్షణ పొందిన డెబ్బై మంది విద్యార్థులకు భాష్యం పాఠశాల ప్రిన్సిపల్ పోలుపర్తి వేణు ప్రశంసాపత్రాలు, పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా చక్రధర్ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు వెన్నపు చక్రధర్రావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీనివాసరావు, వివి సత్యనారాయణ, శ్రీకృష్ణదేవరాయలు, విశ్రాంత మండల విద్యాశాఖ అధికారి వరద వీరభద్రరావు, మేకా మన్మథరావు, దాడి పద్మనాభం, ఉమా మంగతాయారు, కరుణాకుమార్, గంగబాబు, తోట నాగేంద్ర ప్రసాద్ తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో సహృదయ మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో వేసవి శిక్షణా శిబిరాలు మే ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు జరిగినవి. ఈ శిక్షణా కార్యక్రమంలో పిల్లలకి పాఠశాలలో నేర్పేటువంటి పాఠ్యాంశాలతో పాటు ఇతర స్కిల్స్ అన్నింటిని కూడా నేర్పడం జరిగింది. పిల్లల్లో నూతన ఉత్సాహం వచ్చేలాగా, పిల్లలు చదువు పట్ల ఆసక్తి పెరిగేలాగా ఇక్కడ ఉపాధ్యాయులు చక్కగా వారికి బోధనలు చేయడం జరిగింది. అదేవిధంగా పిఠాపురం పట్టణంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు అంటే మొదటి స్థానాన్ని ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు ఆరు వందలకి సంపాదించినటువంటి ఈ గర్ల్స్ హై స్కూల్ అమ్మాయికి, అలా అదేవిధంగా బాదం మాధవరావు గారి పాఠశాలలో చదువుతున్నటువంటి అమ్మాయి, అలాగే ముగ్గురు నలుగురు అమ్మాయిలకి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున నగదు బహుమతిని కూడా వారు మరింత ఉత్సాహంగా చదువుకోవడానికి వీలుగా వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ సమ్మర్ క్లాసెస్కి హాజరైనటువంటి పిల్లలందరికీ కూడా వారికి ఆ సర్టిఫికెట్లు ఇచ్చి, అలాగే బహుమతులు, పెన్నులు, పుస్తకాలు, ఇతర వారికి చదువుకు అవసరమైన సామాగ్రిని అంతా ఇచ్చి వారిని కూడా ఉత్సాహపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముగింపు తరగతులు, ఈరోజు ముగింపు రోజు సందర్భంగా కొండేపూడి శంకర్రావు గారు, మేకా మన్మథరావు గారు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సహృదయ మిత్ర మండలి సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించి వారందరికీ కూడా గౌ గౌరవించడం జరిగింది. ఇలాగా మన సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో అనేక రకాల సామాజిక ప్రయోజనకరమైనటువంటి కార్యక్రమాలని మన శంకర్రావు గారి ఆధ్వర్యంలో, ఇతర పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించుకునేటువంటి భాగ్యం కలగడం ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇక్కడ మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు వేయడంతో పాటు ఇక్కడ ఓపెన్ ఆడిటోరియం ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది. అదేవిధంగా ఇదే ప్రాంగణంలో మహిళా రీడింగ్ రూమ్ను కూడా ఇదివరకే ప్రారంభించడం జరిగింది. ఇంకా ఈ ఈ ఈ ప్రాంతాన్ని, ఈ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయాన్ని భవిష్యత్తులో కాకినాడలోని సూర్య కళామందిరంలాగా అక్కడ సూర్య సరస్వతి గాన సభ అనేటువంటిది ఉంది, ఆ విధంగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము. దానికి అందరి సహకారంతో రాబోయే రోజుల్లో పిఠాపురాన్ని మరిన్ని సాంస్కృతిక, మరిన్ని అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
చెప్పిన అంశాలని సరిగ్గా విని వాళ్ళ ఇంటి దగ్గర మరి వాటి వాటి మీద తర్ఫీదు పొంది తిరిగి మళ్ళీ మరుసటి రోజు క్లాస్లో చెప్పడం జరిగింది. ఇదే స్ఫూర్తితో వాళ్ళు తమ జీవితంలో కూడా ఇటువంటి మంచి విషయాలు నేర్చుకొని నేర్చుకొని రేపు ఉత్తమ పౌరులుగా వాళ్ళు ఉత్తమ పౌరులుగా ఉంటారని ఆశిస్తున్నాం. Thank you.